విద్యార్థుల స్కాలర్షిప్ నిల్లు, విద్యార్థుల స్కాలర్షిప్ నిల్లు, బస్ పాసులు ఛార్జీలు వెంటనే, బస్ పాస్ ఛార్జీలు వెంటనే, బస్ పాస్ ఛార్జీలు వెంటనే. కాంగ్రెస్ కు హటావ్, కాంగ్రెస్ కు హటావ్, కాంగ్రెస్ కు హటావ్. అలానే ఫ్రీ డ్రగ్ సిటీ చేయమంటే అది లేదు. స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. బస్ పాస్ విషయంలో కూడా చూడండి, దాదాపు సంవత్సరం క్రితం అయితే 1200 ఉండేది, ఇవాళ 1900 అయిపోయింది. ఈ విషయాల మీద మేము త్వరలోనే
BJP Uppal division అధ్యక్షుడు Phanindra గారి ఆధ్వర్యంలో ఉప్పల్ బస్టాండ్లో ఒక నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో రకరకాల అంశాలపై, అంటే స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు, స్టూడెంట్స్కు సంబంధించిన స్కిల్స్, స్టూడెంట్స్ యొక్క బస్ పాస్లు, స్టూడెంట్ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ గురించి, విద్యార్థుల భవిష్యత్తు గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి, ఆ అమలవుతున్న పథకాలలో ఎంతవరకు విద్యార్థులకు కరెక్ట్గా చేరుతున్నాయనే విషయంపై మనం మాట్లాడదాం Phanindra గారితో. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ రోజు ఈ కార్యక్రమం మీరు ఉప్పల్ బస్ స్టాండ్లో చేపట్టడానికి గల కారణం ఏంటి?
ఈ యొక్క కారణం ఏంటంటే, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వము విద్యార్థుల పట్ల క్రమశిక్షణగా లేదు. అంటే విద్యార్థులకి మనం క్రమశిక్షణ నేర్పించేది పోయి నీ యొక్క వైఖరి ఎలా ఉందంటే, నీ యొక్క మొండి వైఖరి ఎలా ఉందంటే, అంటే ఒక లీడర్షిప్ స్కిల్స్ కూడా దెబ్బతీసే విధంగా ఉన్నాయి. ఫ్యూచర్లో ఈ రోజు బాలలే రేపటి పౌరులు అంటారు, కానీ విద్యార్థుల విషయంలో మాత్రం ఒక క్రమశిక్షణ లేకుండా వాళ్ళ భవితవ్యం మీద కొడుతున్నావు, వాళ్ళ భవిష్యత్తు మీద నువ్వు దెబ్బతీస్తున్నావు.
అయితే ముఖ్యంగా ఇక్కడ ఇప్పుడు మీరు ఈ బస్ స్టాండ్లో చేపట్టడానికి గల కారణము ఈ స్టూడెంట్స్ యొక్క బస్ పాస్ల ఛార్జీలు అడ్డగోలుగా పెంచారు. అంటే వాళ్ళు ఒక వైపు మేము ఫ్రీగా బస్ పాస్ ఇచ్చాము, ఫ్రీగా మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసుకోవడానికి సౌకర్యం ఇచ్చామంటున్నారు. కానీ ఈ బస్ పాస్ అనేది మాకు కూడా మెయింటెనెన్స్ వెళ్ళాలి కదా, ఆ ఉద్దేశంతో మేము ఫీజులు అంటే బస్ పాస్లో కొంతవరకు పెంచవచ్చు, కానీ మేము ఉచితంగా ఇస్తున్నాం కదా అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అంటే ఈ బస్ పాస్ విషయంలో నుంచి బ్రదర్, 2024-25లో చూసుకుంటే క్వార్టర్లీ బస్ పాస్ 3 నెలలకు ఒకసారి తీసే బస్ పాస్ ఏంటంటే అప్పుడు 1200 ఉండేది, ఇప్పుడు వచ్చే వరకు అది 1900 చేశారు. అంటే లేట్ ఫీ కూడా అప్పుడు 10 రూపాయలు ఉండేది, ఇప్పుడు 100 రూపాయలు చేశారు. అంటే ఒక చేత్తో ఇస్తావు, ఇంకో చేత్తోటి నువ్వు తీసేసుకుంటావు అనమాట. అంటే వీళ్ళకి ఓట్లు లేవు కదా స్టూడెంట్స్కి, కాబట్టి నువ్వు ఓట్లు ఉన్న వాళ్ళకేమో స్కీమ్స్, ఓట్లు లేని వాళ్ళ దగ్గర నువ్వు చేసేది స్కామ్స్. ఈ రకంగా గురుకుల పాఠశాలలో కూడా మీకెందుకు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, మంచిర్యాల్లో బెల్లంపల్లిలో ఈ రోజున ఎస్సీ బాలికల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి దాదాపు 20 మంది పిల్లలు హాస్పిటల్ పాలయ్యారు. వాళ్ళ విషయం నువ్వు పట్టించుకోవు. గురుకుల పాఠశాలలో కుంభకోణాలు, గురుకుల పాఠశాలలో ఇప్పుడు మంచాల ఆఖరికి పిల్లలు పడుకునే పడకల మీద కూడా మీరు కుంభకోణాలు చేస్తురే. నువ్వు వేసే కోడేమో ఆ ఖరీదేమో 12,000 కోట్లు, 12,000 రూపాయలు ఒక పడక కంటావు, వేసే కోడ్ వచ్చి 35,000 రూపాయలు. ఈ రకంగా వందల కోట్ల రూపాయలు విద్యార్థుల యొక్క దాని మీద నువ్వు స్కామ్ చేస్తున్నావు అని చెప్పి నేను అంటున్నా.
అంటే మండల స్థాయిలో ఒక ఇంటిగ్రేటెడ్ అంటే ఒక సూపర్ స్పెషాలిటీగా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పేసి భట్టి విక్రమార్కల ఆధ్వర్యంలో ఒక డిజైనింగ్ చేసి అది జరగడం, అది పబ్లిక్ మేము ఇస్తాము అని చెప్పేసి మండలానికి ఒక స్కూల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని చెప్పేసి అన్నారు. అంటే అందరూ మండల స్థాయిలో ఉన్న పిల్లలు అంటే ప్రైవేట్ స్కూళ్ళలో అయితే ఏ విధంగా అయితే ఉంటుందో బస్సుల ద్వారా పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ చదివి మళ్ళీ ఇంటికి పంపించడం అనేది. అదే ఈ దీనిపై కదలిక రాకపోవడాన్ని మీరు ఎలా?
నేను అదే అంటున్నా. ఇప్పుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన సాక్షాత్ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఏటీసీ అనేది అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ పెడతామన్నారు. దాదాపు ఉన్న పాలిటెక్నిక్ కాలేజీలో వాడిని ఇంకా అప్గ్రేడ్ చేసి మీరు అన్న integrated courses plus polytechnic centres కూడా ఏటీసీ సెంటర్స్ గా మార్చి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ గా పెడతామన్నారు. దాదాపు 80 సెంటర్లు మేము చేస్తున్నామని చెప్పి ప్రకటించారు. కానీ ఇంత మటుకు ఆయన చేసి కూడా సంవత్సరం అయిపోయింది. కానీ ఇంత మటుకు కనీసం శంకుస్థాపన లేని పరిస్థితి. విద్యార్థుల యొక్క భవిత మీద ఇప్పుడు ఫ్యూచర్ సిటీ, ఫ్యూచర్ సిటీ అంటున్నాడు కదా ఈయన. ఒక ఆయననేమో ఫార్మసిటీ అన్నాడు. ఏది ఇదివరకున్న బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఏమన్నారు? ఫార్మసిటీ అన్నారు. ఇప్పుడేమో ఫ్యూచర్ సిటీ అంటుండే ఈయన. నేను అడుగుతా ఉన్నాను, ఇక్కడ నుంచి ఒక స్టూడెంట్ ఫ్యూచర్ సిటీ అంటే దాదాపు ఒక 25 నుంచి 30 కిలోమీటర్లు, అంటే ప్రతి నియోజకవర్గం నుంచి అక్కడికి వెళ్ళి చదువుకోవాలంటే ఎట్లయితుంది? నేనేమంటున్నా అంటే డీసెంట్రలైజ్ చేయండి, ఎక్కడికక్కడ ఏ కాన్స్టిట్యూన్సీలో ఆ కాన్స్టిట్యూన్సీలో సెంటర్స్ పెట్టండి. సెంటర్ చెప్పి ఆ స్కిల్ డెవలప్మెంట్ మీద ఇప్పుడు నరేంద్ర మోడీ గారు స్కిల్ డెవలప్మెంట్ మీద ఎంఎస్ఎంఈ స్కీమ్స్ కింద, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కింద పిల్లలకి, ఎంతో మంది పిల్లలకి, విద్యార్థులకి స్టార్ట్అప్ కింద లోన్స్ ఇస్తున్నారు. అవన్నీ కూడా మీరు ఉపయోగించకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు వ్యవహరించుకుంటూ కనీసం ఇచ్చిన ప్రతిపాదన లేకుండా, విద్యార్థుల పట్ల భవిష్యత్తు యొక్క ప్రతిపాదన లేకుండా నువ్వు చేస్తున్నావే. ఈ రోజున విద్యార్థి యొక్క నీ వాళ్ళ ఉసురు నువ్వు కొట్టున్నావు అని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఇప్పుడు ఎగ్జామ్స్ టైం రాబోతుంది. ఇప్పుడు ఫిబ్రవరి తర్వాత మార్చి ఏప్రిల్ అంతా ఎగ్జామ్స్. ఈ ఫీజుల విషయంలో ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా ముక్కుపిండి వసూలు చేస్తున్న వైనం ఉంది. ఇంకొకటి ఏంటంటే స్టూడెంట్స్ భయాందోళనలకు గురవుతున్నారు. దీనికి తరపున మీరు ప్రభుత్వాన్ని ఏమైనా డిమాండ్ చేస్తారు?
నేను ఈ మీడియా ద్వారా చెప్తున్నాను. ఇప్పుడు పక్కనున్న కేరళ రాష్ట్రంలో నిన్న కాక మొన్న మనకి ఒక రూమర్ ఒకటి చక్కర్ కొడుతుంది మీడియా ద్వారా. ఏంది, కేరళ రాష్ట్రంలో మనకి ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పి. సరే, ఫ్రీ ఎడ్యుకేషను అది నిర్ణయం తీసుకుంటాం కరెక్టే. నువ్వు కనీసము ప్రైవేట్ యాజమాన్యంతో మాట్లాడి, నిజంగా చెప్తున్నా కదా, నర్సరీకి 1,00,000 రూపాయలు ఏందండి? నర్సరీ పేరు మీద ఈ చరక్ స్కూల్ అంట, ఇంకేదో స్కూల్స్ అంట, ఇవన్నీ కూడా ఒక నర్సరీ వాడికి 5 లక్షలు వసూలు చేస్తే నువ్వు ఏమన్నట్టు అంటే వాళ్ళకి ఏం చెప్తున్నట్టు పిల్లలకి? ఇంకోటి చెప్తున్నా, ఈ విద్యా సంస్థలు కూడా ఈ హెచ్చరిక చేస్తున్నాం ఏంటంటే, మీరు బట్టి బట్టి అని చెప్పకండి. ఒక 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 కాలేజ్ ఏమో నెంబర్ 1 నెంబర్ 1 నెంబర్ 1 అంటాడు, ఇంకో కాలేజ్ నెంబర్ 2 నెంబర్ 3 అంటాడు. అంటే మీరు ఒక వాళ్ళ కనీసము ఒక ఆట స్థలం ఉండదు. కాలేజీలోకి వచ్చే వరకు ఒక అపార్ట్మెంట్ సెక్టార్ అయిపోయింది. వాళ్ళకి కనీసము ఒక ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతాయి. అంటే ఒక రూమ్ కంజంక్షన్ గా పెట్టేసి ఆ రూమ్ లో పట్టేసేసి ఒక గొర్రెల మందిలాగా చెప్తున్నారు.
ఇప్పుడు ముఖ్యంగా ఫీజు, ఇప్పుడు ఎగ్జామ్స్ టైంలో హాల్ టికెట్స్ ఆపడము ఇలాంటి చేయడంపై మీరు ఎలాంటి చర్య తీసుకుంటారు మీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, అంటే మీ డివిజన్ తరఫున, మీ డివిజన్లో ఉన్న విద్యా సంస్థల గురించి అయినా కూడా, మరియు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఏమని డిమాండ్ చేస్తున్నారు?
నేనేమంటున్నా అంటే బ్రదర్, ఇప్పుడు ఇది ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ వేసారు పిల్లలు, విద్యార్థులు. దాని విషయం మీద రేపు ఒక ముగ్గురిని జస్టిస్ని పెట్టి రేపు మార్చి 3వ తారీఖున అది దాని యొక్క ఆర్గ్యుమెంట్ ఉంది. దాని విషయంలో కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వము పిల్లల తరపున నిలబడి నువ్వు full and full reimbursement clear గా ఇచ్చి, ఎందుకంటే వాళ్ళ సర్టిఫికేట్స్ కూడా తెచ్చుకోలేని పరిస్థితి.
అంటే హాల్ టికెట్స్ అందుకోసం అవుతున్నాయి.
అదే హాల్ టికెట్స్ ఇప్పుడు సపోజ్ ఎగ్జామ్ రాసిర్రు, వాళ్ళు కనీసం అప్గ్రేడ్ అవ్వడానికి రేపు గ్రాడ్యుయేషన్, అండర్ గ్రాడ్యుయేషన్కి వెళ్దాం అనుకుంటారు. వాళ్ళ యొక్క మెమోస్ ఆగిపోతున్నాయి. వాళ్ళ మెమోస్ ఇవ్వమంటే మాకు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మా అకౌంట్లో వేయలేదు డబ్బులు, అది ఆగిపోయినాయి, మీరు కట్టండి, మీరు ఫీజులు కట్టండి, మీరు కట్టి మీ సర్టిఫికేట్ తీసుకోండి అంటున్నారు. ఇట్లా చాలా మాకు Uppal Division ఆఫీస్కి, భారతీయ జనతా పార్టీ ఆఫీస్కి చాలా మంది పిల్లలు, చాలా మంది పేరెంట్స్ వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని విషయంలో భాగంగానే మేము చర్య తీసుకున్నాం అని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చాం. రేపు 3వ తారీఖు కనుక విద్యార్థుల భవిష్యత్తు కనుక నీ చేతిలో ఉంది, వాళ్ళ పట్ల ఏమైనా ఇప్పుడు నువ్వు అడ్డమైన ఖర్చు పెడుతున్నావు, హార్వర్డ్ యూనివర్సిటీ అని చెప్పి వెళ్ళావు, నెక్స్ట్ వాళ్ళ ఏది మిస్ యూనివర్సల్ అని చెప్పి వాళ్ళు 100 కోట్లు, రేపు మొన్న ఫుట్బాల్ ఆడినావు 100 కోట్ల రూపాయలు పెట్టి. అంటే భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు ముఖ్యం. ఎంతసేపు నీ యొక్క పగ ప్రతీకారాలు తప్ప ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ పిల్లల పట్ల బాధ్యత లేని చెప్పి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వచ్చే విద్యా సంవత్సరం పాలసీలో మీకు అంటే విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి? 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ను కూడా 10thలో స్కూల్ హై స్కూల్లోనే కల్పించేయాలి, ఇంటర్మీడియట్ ఉండదు, 11, 12వ తరగతి అని చెప్పేసి అంటున్నారు. ఆ విధి విధానాలు ఏమైనా ప్రకటించారా? దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
ఈ ఇంప్లిమెంటేషన్ అనేది మన నరేంద్ర మోడీ గారు దాదాపు ఏంటంటే ఒక క్రమబద్ధీకరణలో ఫిఫ్త్ నుంచి నర్సరీ నుంచి ఫిఫ్త్ వరకు, ఫిఫ్త్ టు ఎయిత్ వరకు అట్లా కొన్ని ప్రణాళికలు తెచ్చారు. అంటే దీన్ని ఏంటంటే అడ్డమైన బుక్స్ పెట్టకుండా, ఇప్పుడు మన స్కూల్స్ కూడా ఎవరి కాడు ప్రింటింగ్ కొడతాడండి. అరే ఏం ప్రింట్స్ అవి అంటే నీ ఆ బుక్స్ మళ్ళీ నువ్వు వేరే దగ్గరికి వెళ్తే దొరకవు, అవి ఆ స్కూల్లోనే దొరుకుతాయి, ఆ స్కూల్లోనే దొరుకుతాయి. ఆ బుక్స్ మీద వ్యాపారమే, పిల్లల టైలు బ్యాచ్ల మీద వ్యాపారమే, డైరీల మీద వ్యాపారమే. ఇవన్నీ కూడా స్టూడెంట్స్కి అటు రాష్ట్ర ప్రభుత్వం అంతే చేస్తుంది, ఇటు ఉన్న ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా అంతే చేస్తున్నాయి. కాబట్టి మోడీ గారి ప్రణాళికలో ఖచ్చితంగా ఈ యొక్క స్టూడెంట్ యొక్క విధి విధానాలు అంటే వాళ్ళ యొక్క విద్యా విధానాలు ఖచ్చితంగా మార్చి ఒక ఫ్యూచర్లో వాళ్ళు మంచి నైపుణ్యం కలిగే ఒక విద్యార్థులుగా బయటకి మేము ఖచ్చితంగా వాళ్ళని తెస్తామని చెప్పి మేము అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న విద్యా విధానాన్ని అమలు చేస్తుందా, లేకపోతే ఇప్పుడు వచ్చే విద్యా సంవత్సరంలో ఈ 12వ తరగతిని కూడా స్కూల్లో కలపడానికి ఇట్లా విద్యా విధానంలో ఏమన్నా మార్పులు చేర్పులు ఏమి ఉంటాయా? BJP ఏదైతే అమలు చేస్తుందో వేరే ఇతర రాష్ట్రాలలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్తుందో అదే అమలు చేస్తుందా? ఎలా ఉండబోతాయి?
తప్పకుండా ఈ యొక్క government స్కూల్స్ ఏదైతే ఉందో, ప్రభుత్వ పాఠశాలలు, ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, డిగ్రీ కళాశాలలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ మార్పు అనేది ఒకరోజు అయ్యేది కాదు. ఎందుకంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ హిస్టరీలలో కూడా, సోషల్ హిస్టరీలలో కూడా అడ్డమైన వాళ్ళ గురించి పెట్టారు తప్ప మన దేశం స్వతంత్రం కోసం వాళ్ళు త్యాగం చేసిన మహనీయుల సుభాష్ చంద్రబోస్ గారు కానీ, వివేకానంద గారు కానీ, మన ఛత్రపతి శివాజీ గారు కానీ వాళ్ళ యొక్క చరిత్ర పెట్టకుండా అడ్డమైన చరిత్రలు కొన్ని కొన్ని చరిత్రలు చూస్తుంటే చాలా ఈ యొక్క అక్బరు, బీర్బలు వాళ్ళ హిస్టరీస్, నైజాం హిస్టరీస్ ఇవన్నీ మనకెందుకండి? అసలు స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళ హిస్టరీ పెట్టకుండా అటువంటి అన్ని కూడా పాఠ్యాంశాలు మారుస్తూ చక్కగా మనమేంది, మన భారతదేశం ఏంది, మన సంస్కృతి సాంప్రదాయాలు ఏంది, పిల్లలు ఎలా ఉండాలి, వాళ్ళ రేపు ఉద్యోగం చేస్తే ఎలా ఉండాలి, పెద్దల పట్ల గౌరవం ఎలా ఉండాలి, ఆ స్కిల్స్ ఎలా ఉండాలి, అవన్నీ కూడా ఆ యొక్క పుస్తకాల్లో చేరుస్తూ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి కట్టుబడి ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, అలానే ఖచ్చితంగా మార్చాల్సిందే. ఇప్పుడు వన్ డేలో అయిపోదు,
కేంద్ర ప్రభుత్వం మార్చమన్నట్టే మారుస్తుందా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా కింది మీద చేస్తుందా అనేది నా క్వశ్చన్.
లేదు తప్పకుండా మారుస్తుంది, తప్పకుండా మార్చాల్సిందే. ఎందుకంటే సిస్టమ్ అక్కడి నుంచి వచ్చినప్పుడు వన్స్ సిస్టమ్ ఒకటే, సిస్టమ్ కరెక్ట్గా ఉంటే, పైన వాడు నడిపించేవాడు కరెక్ట్ ఉంటే ఖచ్చితంగా కింద దాకా రూట్ లెవెల్స్ వరకు కూడా.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతానికి రాష్ట్రంలో పరిపాలిస్తుంది కదా, BJP ప్రభుత్వం చేసిందని చేయాలని ఏం లేదు కదా, అదేమన్నా వీళ్ళ ఇష్టానుసారంగా మార్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు జరిగేది అది కదా. కేంద్ర ప్రభుత్వ పథకాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ అనేది ఉంది. పేదల పట్ల ఆయుష్మాన్ భారత్ ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తుందా? చెయ్యట్లేదు. స్కిల్ డెవలప్మెంట్ మీద ఎంఎస్ఎంఈ స్కీమ్స్, ఎస్ఎంఈ స్కీమ్స్ ఇవన్నీ ఉన్నాయి. అవి ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తుందా? చెయ్యట్లేదు.
ఈ కంపల్సరీ ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ గా మొన్నటిదాకా గ్రామ పంచాయతీ విషయాల్లో, విలేజ్ విషయాల్లో సర్పంచులకి డబ్బులు ఇక్కడికి వచ్చే పడి ఏది ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి వాళ్ళు పంపించేవాళ్ళు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పుదారి పట్టిస్తుందని చెప్పి డైరెక్ట్ కేంద్రమే వాళ్ళ ఖాతాలో వేస్తుంది. అదే విధంగా ఇది కూడా తయారవుతుంది 100%.
అయితే ఫైనల్ గా మీరు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంది ఇక్కడ నుంచి ఈ నిరసన కార్యక్రమం?
ఈ నిరసన కార్యక్రమం ఒకటే, నువ్వు చేపట్టిన 6 గ్యారంటీల ఎవరికైతే ఇచ్చారో సరే ఓకే, దాన్ని ముందుకొచ్చి విద్యార్థులకి ఖచ్చితంగా హాఫ్ రేట్ అన్న పెట్టు, లేదా వాళ్ళకు కూడా ఉచితంగా చేయి. మా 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 డిమాండ్ ఏంటంటే ఉచితంగా చేయమని. లేదు ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి నీకు నీ యొక్క ఖజానా నిండట్లేదు అన్నప్పుడు హాఫ్ రేట్ అన్న పెట్టు విద్యార్థులకి, ప్రతి ఒక్క స్టూడెంట్ కి హాఫ్ రేట్ విధంగా. ఇప్పుడు 1900 ఎందుకు చేసినావు బస్ పాస్? 1200 ఉండేది 1900 ఎందుకు చేసినావు? 1200 600 చేయాలి నువ్వు. ఈ రకంగా మేము ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉంటాము. విద్యార్థుల పట్ల మేము భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
అయితే ఈ రోజు Uppal Division లో ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య ఉద్దేశము దీని ద్వారా మీరు ఎలాంటి సంకేతం పంపాలనుకుంటున్నారు జనాలకు?
ఇది రాష్ట్ర ప్రభుత్వానికి చెంపపెట్టులాగా భావిస్తున్నాము. ఈ ఇంటర్ స్టూడెంట్స్ కానీ ఇప్పుడు ఫీజు reimbursement వల్ల వాళ్ళ హాల్ టికెట్ ఇయ్యక ముక్కు విండి ఫీజులు వసూలు చేసి వాళ్ళ దగ్గర తల్లిదండ్రులను కూడా ఇబ్బంది పెట్టి అప్పుల పాలు చేసి స్టూడెంట్స్ వాళ్ళ తల్లిదండ్రులను కూడా అప్పుల పాలు చేసి ఈ ఫీజు వసూలు చేసి ఈ రోజు లేదు, రేపు లేదు, ఎల్లుండి లేదు, వాళ్ళ దగ్గర ఉండి ఇష్యూ మెమోలు కూడా ఇష్యూ చేయకుండా వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ కార్పొరేట్ ఈ స్కూళ్ళు మరి కాలేజీలు ఒక పెట్టుబడి లేక వాళ్ళు వాడుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఇది మానాలే. ఈ వ్యవస్థ మీ వ్యవస్థ కేవలము బోధించడానికే ఉండాలి తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తొత్తులుగా మారడానికి ఉండకూడదని మా డిమాండ్.
ప్రభుత్వం కూడా హాల్ టికెట్స్ విషయంలో ఆపొద్దని చెప్పినప్పటికీ ఈ ప్రైవేట్ యాజమాన్యాలు హాల్ టికెట్ విషయంలో ఇప్పుడు 10th class exams రాబోతున్నాయి. అంటే రీసెంట్ గా రామంతపూర్ లో ఒక అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నది. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారు? హాల్ టికెట్ ఆపుతాము, లేకపోతే ఈ టెస్ట్లు ఆపుతాము, మీరు అమౌంట్ కట్టట్లేదు అనే ఉద్దేశం వీళ్ళు పిల్లలకి ఎప్పుడైతే చెప్పినారో భయపడిపోయి ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకునే స్థాయికి వెళ్ళింది. దాని గురించి మీరు ఎలా స్పందిస్తారు? ప్రభుత్వం ఎలా స్పందించాలంటారు?
హాల్ టికెట్ ఆపితే అని అయ్య సొమ్ము కాదు, అని అబ్బ సొమ్ము కాదు. హాల్ టికెట్ ఆపితే మా BJP తరఫున మా ఉన్న చుట్టుపక్కల కాలేజీలు కానీ మాకు ఒక పిలుపునిచ్చినైతే కాలేజీ బద్దలు కొట్టి వాళ్ళకి హాల్ టికెట్ ఇప్పించే బాధ్యత మేము అందరం తీసుకుంటాము. ఖచ్చితంగా ఈ హాల్ టికెట్ ఆపే హక్కు ఎవరికి కూడా లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏదో ఒకటి చేసి ఫీజులు కట్టియాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆ విధాల కాలయాపన చేస్తున్నారు తప్ప ఈ ఆపే ప్రసక్తి ఎవరికి లేదు. ఒకవేళ ఆపే ప్రసక్తి ఉన్నదంటే కాలేజీ ఉన్న ఆ రిజిస్టర్ కూడా దాన్ని ఆపి వాడేస్తాం. మాకు ఆ సత్తా ఉన్నది భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా ఆపుతాం.
తమ్ముడు, ఏ college?
Vision.
Vision college.
ఏ ఇయర్?
Second year.
నీ పేరేంటి?
జస్వంత్.
ఇప్పుడు మీ బస్ పాస్లకు సంబంధించి ఎక్కువ అమౌంట్ చేసినారు, తక్కువ అమౌంట్ ఉండే, ఇంత ముందుకు 1200 ఉండే 1900 అయింది. దీని గురించి మీకు బస్ పాస్ల గురించి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా?
కలుగుతుంది.
ఎట్లా? అంటే
ఇప్పుడు Uppal నుంచి గాంధీబొమ్మ వరకే 15 రూపాయలు అవుతుంది ఒక స్టాప్కి.
ఓకే.
ఏ టికెట్ తీసుకున్నా 15 రూపాయలు అంట. మాకు రోజు ఇబ్బంది అవుతుంది.
అంటే ఇప్పుడు లేడీస్ కు ఫ్రీగా బస్సు ఫ్రీ ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళకైతే ఫ్రీగానే ఇస్తున్నారు కదా, ఇది మొగళ్ళ మీద మేము భారం మోపుతున్నాం అంటున్నారు అని మగవాళ్ళకు ఆ మాత్రం ఛార్జెస్ పెట్టకపోతే ఆ నడవని పరిస్థితి అని చెప్పేసి అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
మాకు కూడా ఫ్రీ ఏమొద్దు అని సగం రేట్ పెడితే మంచిగా ఉంటుంది.
మీకు కూడా సగం రేటు పెడితే మంచిది.
ఫ్రీ ఏమొద్దు,
అయితే ఇప్పుడు దీని గురించి BJP ప్రభుత్వం మీ గురించి నిరసన తెలుపుతుంది, దాని గురించి నువ్వేమంటావు అభిప్రాయం?
మా మంచికే చేస్తారు.
ఓకే.
వెరీ.
ఎక్కువ.